జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూటమి అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ గారే ముఖ్య కారణం. ఎందుకంటే ఇటు టీడీపీని, ఇప్పుడు బీజేపీని పొత్తు ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారే. తను పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలిచారు 100% స్ట్రైక్ రేట్తో. ఇది భారతదేశంలోనే ఒక రికార్డును నెలకొల్పారు. పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత తొలిసారి విలేపురంలోని సచివాలయానికి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారన్న విషయం తెలిసి అమరావతి రైతులు, అభిమానులు దారి పొడవునా అతనికి స్వాగతం లభించింది. మూటనుల పూలతో రోడ్డంతా పూలతోనూ భారీ గజమాలతోనూ సత్కరించారు. కూటమి అధికారంలోకి రావడానికి ఇది పవన్ కళ్యాణ్ కీలక పాత్ర. కూటమి గెలిచిన తర్వాత ఏపీకి ఎలాగో అమరావతి అని రాజధాని రైతులు వాళ్ళు విశ్వాసం ఉంచారు ముందు నుంచి. అలాగే సచివాలయం దాకా పవన్ కళ్యాణ్కు పెద్ద సంఖ్యలో జనం, రైతులు, కార్యకర్తలు అభివాదం చేస్తూ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. సచివాలయంలో వెళ్ళిన తర్వాత పవన్ గారు మర్యాదపూర్వకంగా సీఎం చంద్రబాబుని కలిశారు. పవన్ గారికి ప్రభుత్వం why plus భద్రతని, సెక్యూరిటీని, అలాగే బుల్లెట్ ప్రూఫ్ కార్లను ఇచ్చారు. ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా పవన్ గారు బాధ్యతలు తీసుకుంటున్నారు. అతనికి అభినందనలు. అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంతో పాటు కీలకమైన శాఖలు పంచాయతీరాజ్, నీటిపారుదల, అటవీ శాఖ అండ్ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు.